మానవత్వం లేని మనిషి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు. జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగు ఒకటి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి. కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి
మీరేం కంగారు పడవలసిన పని లేదు. మన మిత్రురాలు త్వరలోనే పండంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది.
అని చెప్పింది. ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి.
ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో.
అన్నది గాడిద.
నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి.
అన్నది జింక. నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు, కాస్త మంచి ఆహారం తీసుకో అన్నది మంత్రి నక్క.
నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు.
అన్నది కాకి. చివరిగా మృగరాజు,
ఇక నుంచి అందరూ మన మిత్రురాలిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని గాండ్రించింది. అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది. ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి. రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి, సేవలు చేయసాగాయి. లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది.
అమ్మా, నాకు దాహం వేస్తున్నది.
అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది.
నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా?
అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది. ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్ల ఏనుగు ఎంతో ముచ్చటపడింది. అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారి తప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది. ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు. ఆ ఊరి పెద్ద వాళ్ళని ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా, వాళ్ళ అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి. ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు. అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది. ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు. అంతే, ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది. పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది. ఆకతాయిలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు.
తమ మిత్రురాలికి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటినా ఏనుగు దగ్గరకు చేరిపోయాయి. జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి.
ఇది చాలా పెద్ద గాయం. దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు.
అంటూ కోతి కూడా చెప్పేసింది.
అమ్మా, నాకు ఆకలవుతుంది, చాలా ఆకలవుతుంది.
అంటూ లోపలి బిడ్డ ఏడవసాగింది. కాని ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు? తను తినలేదు, ఆ బిడ్డకు పెట్టలేదు. అలా మూడు రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి ఏనుగు చివరికి
నీకు వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను క్షమించు కన్నా.
అంటూ కుప్పగూలిపోయింది. ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది. ఆ సంఘటన తర్వాత ఏ జంతువుగాని పక్షిగాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి. నక్క కోడిపుంజు. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది ఆహారం కోసం చాలా చోట్ల రోజంతా తిరిగేది. ఆ నక్క జిత్తులు మారి తెలివితేటల గురించి తెలిసి ఏ జంతువు దాని కంటపడకుండా జాగ్రత్త పడేవి. దాంతో ఆ నక్క మాంసం ముట్టక పది రోజుల పైనే దాటింది. ఒక రోజున ఆ నక్క అడవి దాటి దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. ఆకలితో మలమలలాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కపోతుందా అని అంతటా వెతకసాగింది. అలా ఊరంతా తిరుగుతున్న నక్కను ఒక కోడిపుంజు చూసింది.
ఈ గుంటనక్క అడవి దాటి ఊర్లోకి వచ్చిందేంటి? దాని కంట పడితే చంపి తింటుంది
అనుకుని వేగంగా వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టును ఎక్కేసింది. ఆలస్యంగానైనా కోడిపుంజును చూసిన నక్క చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోడిని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని పన్నాగం పన్నింది. మెల్లగా ఆ చెట్టు క్రిందకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. ఇంకా భయం ఎందుకు? క్రిందికి రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం, కలిసి ఆడుకుందాం అంది తీయగా. ఆ జిత్తులుమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించసాగింది. ఆ కోడిపుంజు చివరకు తెలివిగా
అవును, ఆ వార్త నేను విన్నాను మిత్రమా
అని దూరంగా అటు ఇటు చూస్తూ,
అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు సరదాగా ఆడుకుందాం
అన్నది.
ఈ దారిని వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే, ఇంతకీ ఎవరొస్తున్నారబ్బా
అని అడిగింది నక్క.
వేట కుక్కలు వాటి స్నేహితులు
అంటూ తాపీగా జవాబిచ్చింది కోడిపుంజు. వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయింది. వనకడం మొదలుపెట్టింది.
అమ్మో, వాటి కంటపడితే చావడం ఖాయం
అనుకున్నది. నక్కలో భయాన్ని గమనించిన కోడిపుంజు,
అలా భయంతో వణికిపోతున్నావెందుకు మిత్రమా?
అని అడిగింది నవ్వుకుంటూ. అందుకు నక్క,
వాళ్ళు బహుశా నిన్నటి ఆకాశవాణి వార్త విన్నారో లేదో, వినకపోతే నా ప్రాణం తీస్తారు
అంటూ అక్కడి నుండి వేగంగా పరుగెత్తి అడవిలోకి పారిపోయింది. తన తెలివితేటలతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న కోడిపుంజు హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాన్ని మోసంతోనే జయించాలి. గ్రద్ద పిల్లి నీతి కథ. అనగనగా అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు త్వరలో ముసలి గ్రద్ద ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ గ్రద్దకు కళ్ళు కనిపించవు. అందుకని అది చెట్టు దాటి ఎక్కడికి వెళ్ళలేకపోయేది. ఆ చెట్టు మీదే చాలా పక్షులు కూడా గూళ్లను ఏర్పాటు చేసుకుని వాటి పిల్లలతో కలిసి జీవించేవి. ఆ పక్షులు రోజంతా ఆహారపు వేటలో గడిపేవి. ఆ గ్రద్ద పక్షులు బయటకు వెళ్ళినప్పుడు వాటి పిల్లలకు మంచి మంచి కథలు చెబుతూ కాపలాగా ఉండేది. సాయంత్రానికి గూటికి చేరిన పక్షులు అవి తెచ్చుకున్న ఆహారంలో కొంత ఆ గ్రద్దకు పెట్టేవి. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఒకనాడు అటుగా వెళుతున్న పిల్లి ఒకటి చెట్టు మీద ఆడుకుంటున్న పక్షుల పిల్లల్ని చూసింది.
ఆహా, పిల్లలు చాలా లేతగా ఉన్నాయి. వీటి మాంసం చాలా బాగుంటుంది. భలే రుచికరమైన ఆహారాన్ని కళ్ళ ముందు పెట్టుకుని నేను అడవంతా తిరుగుతున్నానే
అనుకుని వాటిని తినడానికి ఆ చెట్టుపైకి చేరింది. ఆ పిల్లిని చూసి పక్షి పిల్లలు భయంతో అరవసాగాయి. ఆ అరుపులు విన్న గ్రద్ద తొర్రలోంచి బయటకు వచ్చి, ఎవరెక్కడా అంటూ కోపంగా అరిచింది. ఆ అరుపుకు పిల్లి పై ప్రాణాలు పైనే పోయాయి. అక్కడ ఆ పక్షి పిల్లలు తప్ప మరెవరూ లేరనుకుంది. ఇప్పుడు గ్రద్దను చూసి వణికిపోయింది. తప్పించుకోవడానికి దానికి దారి కనిపించలేదు. ఏదైతే అది అయ్యింది అనుకుని ధైర్యం తెచ్చుకుని,
అయ్యా, నేను ఒక పిల్లిని. మీ అనుమతి లేకుండా ఈ చెట్టుపైకి వచ్చినందుకు ముందు నన్ను క్షమించండి
అన్నది. వెంటనే ఆ గ్రద్ద నీవు పిల్లివా? ముందు ఈ చెట్టు దిగి వెళ్ళిపో, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను అంటూ హెచ్చరించింది.
అయ్యా, కోపగించుకోకండి. నేను పుట్టింది పిల్లి జాతిలో అయినా నాకు ఆ జాతి బుద్ధులు మాత్రం రాలేదు. నేను మాంసం తినను, పైగా బ్రహ్మచారిని. ఈ అడవిలోని పక్షులు జంతువులు మీరు చాలా మంచివారని, మీకోసం చాలా గొప్పగా చెప్పుకోవడం విని మీతో స్నేహం చేయాలని వచ్చాను
అందా పిల్లి చాలా తెలివిగా. పిల్లి మాటలకి గ్రద్ద చాలా సంతోషించింది. దాంతో పిల్లి గ్రద్దను మరింతగా పొగడడం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఆ రెండు మంచి మిత్రులు కూడా అయిపోయాయి. అప్పటి నుండి ప్రతిరోజు ఆ పిల్లి పక్షులు లేని సమయం చూసి గ్రద్ద దగ్గరకు వచ్చి ఓ గంటసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోతుండేది. పిల్లి తీయనైన మాటలకు పక్షి పిల్లలు దానితో స్నేహం చేయసాగాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తరువాత వీలు చిక్కినప్పుడల్లా ఒక్కో పక్షి పిల్లను తినడం మొదలుపెట్టింది ఆ పిల్లి. తిన్న తరువాత ఎవ్వరూ చూడకుండా వాటి ఎముకలను గ్రద్ద నివాసం ఉండే తొర్రలోకి విసిరేసేది. రాను రాను చెట్టుపైనున్న పక్షులు తమ పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతిని తెలుసుకున్నాయి. అవన్నీ ఒకరోజు కలిసికట్టుగా వచ్చి గ్రద్దను తమ పిల్లలు మాయం అవుతున్నాయన్న విషయం అడిగాయి. తనకు ఏ పాపం తెలియదని చెప్పిందా గ్రద్ద. పక్షులు మాత్రం గ్రద్ద నివాసంలోకి వెళ్లి చూశాయి. తొర్ర నిండా పక్షుల పిల్లల ఎముకలు కనిపించాయి. పిల్లి గురించి అసలేం తెలియని పక్షులన్నీ గ్రద్దే తమ పిల్లలను చంపి తింటుందని అనుకుని ఆ ముసలి గ్రద్దను సూదిగా ఉండే తమ ముక్కులతో పొడిచి పొడిచి చంపాయి. పిల్లి మాంసాహారి అని తెలిసినా దాని మాయమాటలు నమ్మి చెట్టుపైకి చేరనిచ్చినందుకు తగిన శాస్తే జరిగిందని బాధపడుతూ ఆ గ్రద్ద ప్రాణాలు విడిచింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు. మిత్రుల అడవి, శత్రువుల అడవి. అనగనగా ఒకచోట మిత్రుల అడవి ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఆ అడవిలో నివసించే జంతువులన్నీ స్నేహంతో కలిసిమెలిసి జీవించేవి. మేకపిల్ల తోడేలు కలిసి ఆడుకునేవి. జింక సింహంతో కలిసి తిరిగేది. పెద్ద పులి గాడిద సరదాగా కబుర్లు చెప్పుకునేవి. వాటి సహజ వైరం ఆ అడవిలో అస్సలు కనిపించేది కాదు. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవులోంచి పనీపాట లేని జంతువులు కొన్ని వచ్చి వీటి మధ్య గొడవ పెట్టి సంతోషిద్దామనుకున్నా వాటి పప్పులేం ఉడికేవి కాదు. మిత్రుల అడవిలో ప్రాణ స్నేహితులైన పిల్లి ఎలుక ఉన్నాయి. పిల్లికి కాస్త దైవభక్తి ఎక్కువ.
ఆహారానికి బయలుదేరేటప్పుడు, తినేటప్పుడు కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకున్న తరువాతనే తినేది. ఎలుక ధైర్యం తెలివి కలది. ఆహారం ఎలాగైనా తన చిన్న పొట్టకి దొరకకపోతుందా అనే ధీమా. అవి రెండూ కలిసి రోజంతా తిరిగి ఆహారం సంపాదించుకుని తినేవి. చెరువులో నీరు తాగి చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకునేవి. రాత్రయ్యేసరికి ఎలుక తన కలుగులోకి దూరిపోయేది. పిల్లి చెట్టెక్కి కొమ్మల మధ్య పడుకునేది. తెల్లారితే నిత్య కార్యక్రమం ప్రారంభం. ఒకరోజు పిల్లి ఎలుకలు ఆహారానికి బయలుదేరాయి. ఎలుకకి కడుపు నిండా భోజనం దొరికింది. పాపం పిల్లికి మాత్రం ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. కడుపు ఆకలితో నకనకలాడుతున్నది. నీరసం ఆవహిస్తున్నది. మాటల మధ్య మిత్రులు అడవి దాటాయి. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవిలోకి వచ్చేశాయి. అప్పుడు ప్రారంభమైంది అసలు కథ. పిల్లి ఆకలి బాధ తట్టుకోలేక మెల్లగా నడుస్తున్నది. పదే పదే ఎలుకను చూస్తున్నది. నాలుక చప్పరిస్తుంది. ఎలుకని తన పంజాతో కొట్టి చంపి తినేద్దామని చూస్తున్నది. ఎలుక తన స్నేహితుణ్ణి గమనిస్తూ వేగంగా నడుస్తున్నది. పిల్లికి తన సహజ గుణం, ఎలుకపై వైరం, తన ఆహారం ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఆగి ఎలుకని చూస్తూ,
మిత్రమా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. నన్ను క్షమించు. ఈరోజు నిన్ను ఆహారంగా తీసుకుంటాను
అంది లొట్టలు వేసుకుంటూ. ఎలుక ఊహించింది రానే వచ్చింది. గుండె గుభేలుమంది. పిల్లి వదలదు. తమ చిరకాల స్నేహం ఈనాటితో సరి
మిత్రమా, అంతకన్నా సంతోషమా? ఒక స్నేహితుడి ఆకలి బాధ నేను తీరుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది
అంది వినయంగా.
క్షమించు మిత్రమా, స్నేహంలో ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. ఎదుట ఆహారం ఉంచుకుని ఎక్కడో వెతకడం ఎంత వెరితనం
అంది పిల్లి.
సరే కానివ్వు, నీ అలవాటు ప్రకారం దైవ ప్రార్థన చేసుకో. తర్వాత నన్ను ఆహారంగా తీసుకుని నీ కడుపు నింపుకో
అంది ఎలుక ఎంతో దయగా. మిత్రుని మంచి మనస్సుకి పిల్లి చాలా సంతోషించింది. చాన్నాళ్ల నుండి ఎలుక స్నేహంలో మాంసమే ముట్టుకోలేదు. ఈ రోజు తన కోరిక తీరుతుందనే సంతోషంలో కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేయసాగింది. కాసేపటికి కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎలుక లేదు. ఒక్కసారిగా పిల్లి ఉలిక్కిపడింది.
మిత్రమా, ఎక్కడున్నావు
అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే కలుగులోకి దూరిన ఎలుకను చూసి,
నమ్మించి మోసం చేస్తావా మిత్రద్రోహి
అంది కోపంతో.
నువ్వు మాత్రం తక్కువ దానివా? ఇన్నాళ్ల మన స్నేహం మరిచి ఆకలికి మిత్రుణ్ణి బలి చేయాలనుకోలేదు. ఇది ద్రోహం కాదా? నీ సహజ గుణం నీవు చూపించావు, నా తెలివితేటలు నేను చూపించాను. వస్తాను మిత్రమా.
అంటూ కలుగులోకి పారిపోయింది. ఎలుక తెలివికి పిల్లి నివ్వెరిపోయి అలా చూస్తూ ఉండిపోయింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, శత్రువుతో స్నేహం ఎప్పటికైనా ఆపద తెస్తుంది.